పింఛన్ల పంపిణీలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ కొత్త చరిత్ర, చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు సంక్షేమ పింఛన్ల పంపిణీలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే కొత్త చరిత్ర సృష్టించబోతుందని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు వినుకొండ పట్టణంలో భాగంగా సోమవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఒకే రోజు అరవై ఐదు లక్షల మందికి ఉదయం ఆరు గంటలకే తలుపు తట్టి పింఛన్లు ఇస్తున్నారని, ఒకటో తేదీ సెలవు వస్తే ముందు రోజే పంచుతున్నారని, దేశంలో మరెక్కడా ఇలాంటి పరిస్థితి లేదన్నారు. మాయమాటలు చెప్పి గతంలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఐదేళ్లలో ప్రజలకు వెయ్యి పెంచితే ఒక సంతకంతో పెన్షన్లు నాలుగు వేలు చేసిన ఘనత చంద్రబాబు అని కూటమి ప్రభుత్వం ఉందని సందర్భంగా ఆయన పేర్కొనడం జరిగింది.
చంద్రరావు గారి కుమారుడు వేణు ఈరోజు చక్కగా సూర్య సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి అనేక సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో అభినందనీయం. కంచెటి చంద్రరావు కూడా సేవా కార్యక్రమాలంటే ఆసక్తి ఉండటం, అలాగే వారి కుమారుడు తను సంపాదించిన దాంట్లో ఓ పది శాతాన్ని సేవా కార్యక్రమాలు ఖర్చు పెట్టాలని నిర్ణయించడం చాలా సంతోషం. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఉజ్వల శిఖరాలకు ఎదిగి ఇంకా బాగా వేణు ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఈరోజు గ్రామంలో ఈమెయిల్ సేవలు సేవలు కానీ అట్లాగే ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. లైబ్రరీ, డిజిటల్ లైబ్రరీ మెయింటైన్ చేయడం, అట్లాగే జాబ్ ఆపర్చునిటీస్ నెట్ ద్వారా చూసుకునేదానికి కావాల్సినటువంటి అవకాశం, అలాగే కంప్యూటర్ ఎడ్యుకేషను, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ అందుబాటులో తీసుకురావడం జరిగింది.